నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం. ఈరోజు ఉత్తరాయణం ప్రారంభం. కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం. హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, గురువారం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలకు. తిథి ద్వాదశి ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తరువాత త్రయోదశి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. varjam సాయంకాలం నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఆరు నిమిషాల వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషాలు. ఉత్తరాయణ పుణ్యకాలం సాయన మకర రాశి ప్రవేశం ఈరోజు ఉదయం పదకొండు గంటలకు జరుగుతోంది. అక్కడి నుంచి సాయంకాలం వరకు, సూర్యాస్తమయం వరకు కూడా ఈ ఉత్తరాయణ ప్రయుక్తమైనటువంటి పుణ్యకాలంగా గుర్తించబడుతుంది. ఈ సమయంలో మనం పితృదేవతారాధన, దానాధికం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందజేస్తాయన్నమాట. మరో విశేషం, ఈరోజు ధనుర్మాసంలో ఏడవ రోజు, అంటే గోపికలను లేపేటువంటి రోజులలో రెండవ రోజు అన్నమాట. ఈ గోపికలను లేపేటువంటి వర్ణనలో ఏమని వర్ణిస్తున్నారు? కీచు కీచుమని అంతటా భరద్వాజ పక్షులు పలుకులు పలుకుతూ ఉన్నాయి. ఆ ధ్వని వినిపిస్తోందా? మెడలోని తాళిబట్టు కాసుల పేరు ధ్వనించేటట్లు చేతులు ఊపుకుంటూ, తలలోని పువ్వులు జారి పరిమళ గల కేశపాసములు కలిగినటువంటి గోప యువతులు కవ్వంతో పెరుగును చిలుకుతున్నారు. వినిపించడం లేదా? ఆ పెరుగును చిలికేటువంటి ధ్వని ఉంది చూశారు, అది చాలా మంగళప్రదమైనదిట. ఆ ధ్వని వింటూ నిద్రలేచామనుకోండి, చాలా చాలా మేలు జరుగుతుంది. ఆ విధంగా వినిపించట్లేదా నాయకులారా? అన్ని పదార్థాలు కూడా తానుండి వాటికి కనిపించకుండా వాటిని నిలుపుకుంటూ వాటికి ఆధారమై నియామకుడై వానికి ఆత్మయైనటువంటి నారాయణుడు పామరులకు కూడా చర్మచక్షువులతో చూచుటకు వీలుగా రూపాన్ని ధరించి కృష్ణుడిగా అవతరించాడు. ఆ భక్త సులభుడు తనను ఆశ్రయించినటువంటి వారికి శ్రమ లేకుండా ఎవరైతే దుష్టులున్నారో వాళ్ళని సంహరించేస్తూ మనకి ఇబ్బంది లేకుండా ఆ కరుణామయుడైనటువంటి కేశవుడు కేశి అనేటువంటి రాక్షసుడిని వధించాడు కాబట్టి కేశవుడు అన్నారు. అటువంటి కేశవుడు ఆయన్ని కీర్తించినా విన్నా మనకు మేలు కలుగుతుంది. అవును, ఆయన్ని పూజించే సమయం ఆసన్నమైపోయినా తెల్లవారుతోంది, అప్పుడే నువ్వు ఇంకా లేవలేదేమిటి? లే ఓ తేజస్శాలిని, తలుపు తెరు, ఆ వ్రతాన్ని ఆరంభించు అని చెప్పి మరల నిద్రలేవడం జరుగుతుంది. నేటి ఆణిముత్యం. అధర్మం ఎంత బలంగా ఉన్నా చివరికి ధర్మమే గెలుస్తుంది.